INQUILAB TV prime time news కి స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు 7వ వార్డు లాల్ బజార్ ప్రభుత్వ బాలికల ప్రాథమిక, ఉన్నత పాఠశాలలను ఇటీవల ఆకస్మికంగా తనిఖీ చేసినప్పుడు విద్యార్థినులు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తీసుకొచ్చిన స్పోర్ట్స్ కోర్ట్, మధ్యాహ్న భోజనం చేయడానికి shed, mineral water plant, digital క్లాక్ల కోసం టీవీ, సాంస్కృతిక కార్యక్రమాల కోసం స్టేజ్, సోలార్ సిస్టమ్, ప్రహరీ గోడ నిర్మాణం తదితర మౌలిక వసతుల ఏర్పాటుకు మొదటి విడతగా 20 లక్షల రూపాయలను మంజూరు చేయించి ఉపాధ్యాయులు, విద్యార్థినులతో కలిసి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నాగినేని సరిత, మురళీ ముదిరాజ్, భవానీ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు స్టూడెంట్స్ ఏమి నెక్స్ట్ తర్వాత పని అవుతున్నప్పుడు ఏం రిక్వైర్మెంట్ ఉందో చెప్తే అది కూడా చేపిస్తా. ఈ మొత్తం స్కూల్ కంటిన్యూ పని చేస్తూనే ఉంటా, పని ఆగదు. ఇక అన్ని పనులు ఏమేమి కావాలో మొత్తం ఇది మోడల్ స్కూల్ లెక్క తయారు చేసి పెడతాం. ఇది మొత్తం కంటోన్మెంట్ ఇదే స్కూల్ రోల్ మోడల్.
ఇటు ఇటు ఆ బాబా ఫోన్ ఇటు. వస్తారు సార్. పిల్లలు మీరు ఆడిపోండి, కొంచెం ముందు ఇటు ఇటు బ్యాక్ పోండి, ఇంకా బ్యాక్ బ్యాక్ జరగండి మొత్తం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.